ఎందుకు మాట్లాడలేదంటే దేవుణ్ణి తక్కువ అంచనా వేసినందుకు మాట్లాడలా. దేవుణ్ణి తక్కువ అంచనా వేస్తే మహా చిరాకు ఆయనకి. ఆ పొరపాటు, ఆ పాపం ఎప్పుడు చేయకూడదు మనం. అర్థమైందా? సమస్యని, శత్రువుని గొప్ప చేసినప్పుడు, దాని గురించి గొప్పగా మనం ఆలోచించినప్పుడు, గొప్పగా భయపడినప్పుడు, గొప్పగా కృంగిపోయినప్పుడు, గొప్పగా లొంగిపోయినప్పుడు, గొప్పగా నిరాశలోకి వెళ్ళిపోయినప్పుడు మహా చిరాకు దేవుడికి, చాలా బాధపడతాడు. మళ్ళీ నువ్వేం వ్యభిచారం, దొంగతనం, నరహత్య, మాంత్రిక విద్య, విగ్రహం ఏం చేయకపోయినా దేవుణ్ణి తక్కువ చేస్తే మాత్రం కోపం ఆయనకి. దేవుణ్ణి తక్కువ చేయటం అంటే ఏంటి? దేవుణ్ణి తిట్టడం, దూషించడం, తృణీకరించడం నేను చెప్పట్ల. మళ్ళీ సమస్యని, శత్రువుని హైలైట్ చేసుకొని, ప్రాబ్లమ్స్ని గొప్ప చేసుకొని, వాటి గురించి ఎక్కువగా ఆలోచించి కృంగిపోయి, దిగులు పడి, దిగజారిపోయి, విచారం, ఎప్పుడు విషన్న వదనం వేసుకొని, వికారం ముఖం వేసుకొని నువ్వు సంచరిస్తూ ఉంటే దేవుడు అవమానం ఫీల్ అవుతాడు, తనను నువ్వు అవమానపరిచినట్లు. ఎందుకంటే సమస్య గొప్పది, శత్రువు గొప్పోడు, పరిస్థితులు గొప్పవి అంటే అప్పుడు దేవుడు తక్కువనే అర్థం. ఏమో అనా కాదా? అంటే వాటిని డీల్ చేయడానికి ఆయనకి ఆయనకి సామర్థ్యం లేదని నువ్వు ఆయన తృణీకరిస్తున్నావు. అది చాలా అవమానంగా ఫీల్ అవుతాడు ఆయన. సమస్య ఎంత పెద్దదైనా నా దేవుడు దానికంటే గొప్పోడు అన్నప్పుడు ఆయన సంతోషిస్తాడు. ప్రతికూలతలు ఎంత గొప్పవైనా వాటికంటే నా దేవుడు గొప్ప అని నువ్వు అన్ననాడు దేవుడు ఆనందపడతాడు.